హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ క్లిప్ చూడగానే మీరు మా ఇంట్లో ఒక చేంజ్ ఓవర్ని అయితే గమనించాలి, గమనించే ఉంటారు అనుకుంటున్నాను. మీ పండగ పనులు ఎంతవరకు వచ్చాయండి? నా పండగ పనులు ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. సో పండగ పనుల్లో భాగంగా ఇవాళ నా బొమ్మల కొలువుని క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అదేనండి మా షోకేసు. నేనైతే దాన్ని బొమ్మల కొలువులానే ఫీల్ అయిపోతాను. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అదే అంటూ ఉంటారులేండి. సో ఇంకా నా బొమ్మల కొలువు క్లీన్ చేసుకుంటూ కొన్ని మాటలు మీతో షేర్ చేయాలనిపించింది. సో ఇంకొక టాపిక్ గురించి అనమాట, అది కూడా చెప్పేస్తాను నా ఈవినింగ్ రొటీన్ అది షేర్ చేస్తూ. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదైతే ఫ్రైడే ఈవినింగ్ అండి, అంటే నిన్న ఈవినింగ్ అనమాట. ఫ్రైడే ట్యూస్డే మా పాపకు మ్యూజిక్ క్లాస్ ఉంటుంది కదా, సో తనని డ్రాప్ చేయడానికి వెళ్తూ ఉన్నాను. మా వారికి అయితే లాస్ట్ వీక్ అలాగే ఒక రిటైర్మెంట్ గ్యాదరింగ్ ఉంది, ఈ వీక్ కూడా అలాగే ఒక రిటైర్మెంట్ గ్యాదరింగ్ ఉందన్నమాట. సో ఆయన అయితే ఇంటికి లేటుగా వస్తారు, ఆఫీస్ నుంచి డైరెక్ట్ పార్టీకి వెళ్ళిపోతారనమాట. సో ఇంకా మా పాపని పిక్ అండ్ డ్రాప్ ఇంకా డ్యూటీ నాదే. సో ఇంకా ఫస్ట్ తనని డ్రాప్ చేసి వద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. ఇంకా అలాగే కొన్ని కావాల్సిన థింగ్స్ ఉంటే చైనా బజార్కి, సారీ ఇండియన్ బజార్కి వెళ్ళి కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు అన్నిటి పేర్లు మార్చేశారు కదా, ఇదివరకు చైనా బజార్ చైనా బజార్ అని అని నా బ్రెయిన్ కూడా అదే ఫీడ్ అయిపోయింది. ఇండియన్ బజార్లో కొన్ని అయితే తీసుకుని వచ్చాను. మామూలుగానే నేను ప్లాస్టిక్ చాలా తక్కువ వాడతాను. అయితే పిల్లలకి ఎప్పుడైనా నూడిల్స్ అవి సర్వ్ చేసుకోవడానికి సూపీ నూడిల్స్ అవి సిరామిక్ బౌల్స్ అవి అంటే కూడా చాలా తక్కువ ఉన్నాయి. సరే వాటికి యూజ్ అవుతాయి, ఎప్పుడన్నా వాళ్ళకి ఫ్రూట్స్ అవి కూడా కట్ చేసి ఇవ్వడానికి ఇలా బౌల్లో పెట్టుంటే బాగుంటాయి కదా అని చెప్పి ఒక 2 మీడియం సైజ్ బౌల్స్, ఒక చిన్న బౌల్ తీసుకొచ్చానమాట. మనకి కొత్త వస్తువు ఏదన్నా వస్తే దాంతోపాటు స్టిక్కర్స్ కూడా వస్తాయి కదా, ఒక్కొక్కసారి ఏమో అలాగే వాడేస్తూ ఉంటాము, నేను కూడా లేండి. అదేమో వాడేశాకేమో పోదు, ఎంత గీకినా అది అలా మరకలు ఉంటూనే ఉంటాయి. వాడటానికి ముందే దాన్ని ఇలా కొంచెం హీట్ చేసామంటే స్టిక్కర్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. పొయ్యి మీదే పెట్టక్కర్లేదండి, ఇంట్లో హెయిర్ డ్రైయర్ ఉన్నా కూడా దాంతో హీట్ చేసినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఇంకా అవైతే రిమూవ్ చేసి పక్కన పెట్టేశాను. నాకు తెలిసి ఈ టిప్ అందరికీ తెలిసే ఉంటుంది, జస్ట్ ఊరికి ఇంకొకసారి మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫ్రైడే కదా, ధూపం అది వేసుకుంటాను కదా, ఆవు పిడకల మీద ధూప్ స్టిక్ అది పెట్టి వెలిగించేసి పెట్టాను. అయితే ఇది చూసారా, మనకి అగరొత్తులు ప్యాకెట్ వస్తుంది కదా, అగరొత్తులన్నీ అయిపోయాక దాని లోపల కొంచెం పౌడర్ అయితే ఉంటుంది. నాకు తెలిసి చాలామంది దాన్ని అలా డస్ట్బిన్లోకి వేసేస్తారు, బట్ నేనైతే అలా వేయనండి. ఇదిగోండి ఇలా ప్యాకెట్ ఉంచి ధూపం వేసేటప్పుడు దానిలో వేసేస్తాను అనమాట పౌడరు. ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఊరికే వేస్ట్ చేయడం కన్నా ఇలా వేసుకుంటే కొంచెం ఇంకా అరోమా యాడ్ అవుతుంది కదా. ఈసారి అలా ప్యాకెట్లో పౌడర్ ఉంటే డైరెక్ట్గా పారేయకుండా ఇలా ధూప్ స్టిక్ మీద వేసేయండి, చక్కగా మంచి స్మెల్ వస్తుంది, మనకు కూడా వేస్ట్ చేయకుండా యూజ్ చేసామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది.
ఇంకా అవైతే టీటీడీ దగ్గర అంటే తిరుమలలో తెచ్చుకున్నవండి అగరత్తులు. అవైతే ఇంకా మంచి అరోమా ఉంటదనమాట. స్వామివారికి ఉపయోగించిన పువ్వులతో ధూప్ స్టిక్స్ ఇలా అగరత్తులు అన్నీ చేసి అమ్ముతారు కదా! అక్కడవి లాస్ట్ ఇయరు విజయవాడ ట్రిప్‌లో అక్కడ ఆ టెంపుల్ పేరు మర్చిపోయానండి. చిన్న తిరుపతి లాగా అనమాట. మినీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏదో అబ్బా! ఊరి పేరు గుర్తురాట్లే. అక్కడికెళ్ళినప్పుడు తీసుకొచ్చాననమాట. సో, అవి ఉన్నాయి. ఇంకా ఆ పౌడర్‌ని అలా యూజ్ చేశాను. యాక్చువల్‌గా షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను ఆ టెంపుల్ గురించి, కానీ సడెన్‌గా పేరైతే గుర్తురాట్లేదు. సో, ఇంకా అలా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే అలా ధూప్ స్టిక్స్ పౌడర్ ఉంటే వేస్ట్ చేయకుండా అగరత్తులది ఇలా ధూపంలో వేసేసుకుని పెట్టారనుకోండి, చక్కగా ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తది. అలాగే ధూపం వేసాక మెయిన్ డోర్ దగ్గర కాసేపన్నా ఉంచండి. చక్కగా లోపలికి వచ్చేటప్పుడు ఒక మంచి రిఫ్రెషింగ్ స్మెల్ లాగా ఉంటదనమాట. ఆ గుమ్మం దగ్గర అలా కాసేపు ఉంచితే ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ మంచి అరోమాతో అయితే వెల్కమింగ్‌గా ఉంటది ఇంటికొచ్చే వాళ్ళకి. సో, ఇంకా ధూపం అయితే వేసేసి మళ్ళీ కిచెన్‌లోకి వచ్చేసాను. 7 కల్లా మా పాపని పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి. ఈలోగా నాకు 40 మినిట్స్ టైం ఉంది కదా! సో, గిన్నెలు చాలా ఉన్నాయి. అవి వాష్ చేసుకుందామని స్టార్ట్ చేశాను. సో, గిన్నెలు వాష్ చేయడం ఏం చూస్తారు, బోర్ కదా! అది చూస్తూ నేను చెప్పాలనుకున్న పాయింట్ అంటే ఒక విషయం గురించి అయితే వినేసేయండి. ఇది పర్సనల్‌గా నాకు జరిగిన విషయం అండి. అయితే మా అపార్ట్మెంట్‌లో వాళ్ళు కొత్తగా వచ్చారనమాట. తనకి తెలీదు నా గురించి. అంటే మామూలుగా పరిచయం ఉంది కానీ బట్ మా కంప్లీట్ లైఫ్ స్టైల్ అది తెలీదు. ఈవెన్ తనకి నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని కూడా తెలీదు. అందుకే ధైర్యంగా చెప్పగలుగుతున్నాను అనమాట. అంటే తనేదో తిట్టేయలేదు చేయలేదులేండి, జస్ట్ ఒక టాపిక్ గురించి అనమాట. మామూలుగా కింద కూర్చుంటే తను వచ్చి ఏమండి మీ పని అమ్మాయిని మాకు కూడా పని చేస్తుందేమో అడుగుతారా, మా పని అమ్మాయి మానేసింది అని చెప్పి అందనమాట. మాకు పనమ్మాయి లేదండి, నేనే చేసుకుంటానన్నాను. ఇంకంతే, ఆమె ఒక పెద్ద షాక్ లాగా ఫీల్ అయిపోయి, అదేంటండి పనమ్మాయి లేదా? పనమ్మాయి లేకపోవటం ఏంటండి? పనమ్మాయి లేకుండా మీరెలా చేసుకుంటున్నారు అసలు? ఎలా చేయగలుగుతున్నారని ఎంత ఆశ్చర్యంగా అడిగిందంటే నాకు అసలు నవ్వాలో ఏం చేయాలో తెలియలేదనమాట. లేదండి నాకు ఇష్టం లేదు, నా పనులు నేనే చేసుకుంటాను, సో అందుకే పనమ్మాయిని అయితే పెట్టుకోలేదన్నా. అదేంటండి ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని బయట అన్నీ మీరే తిరుగుతూ మేనేజ్ చేసుకుంటారు, అయినా పనమ్మాయిని కూడా పెట్టుకోలేదా? అది కూడా మీరే చేసుకుంటారా? అసలు ఎలా అండి అని చెప్పి చాలా ఆశ్చర్యంగా, అంటే తను మేబీ కాంప్లిమెంట్ చేస్తూ చెప్పిందేమో కానీ బట్ నాకేంటి తిను అసలు ఇలా అంటుందంటే నన్ను కాంప్లిమెంట్ చేస్తుందా లేదంటే ఇంకేమన్నా ఎలా అన్నా మాట్లాడుతుందా అని చెప్పి కాసేపు అర్థం కాలేదనమాట. నాకు తెలిసి తనైతే పాజిటివ్ వేలోనే చెప్పిందిలేండి. బట్ ఇప్పుడు సొసైటీ అలా అయిపోయిందనమాట. ఏంటంటే ఒక స్టేజ్ అంటే ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా ఉంటాయి కదా లైఫ్‌లో మన స్టేజెస్. ఒక స్టేజ్‌కి వచ్చేసరికి సొంత ఇల్లు లేకపోతే ఒకలాంటి క్వశ్చన్ చేస్తారనమాట. అలాగే కార్ లేకపోతే, అలాగే ఒక ఇదికొచ్చాక పనమ్మాయి లేకపోతే, అంటే ఇవన్నీ ఏంటంటే ప్రెస్టేజ్ స్టేటస్ సింబల్స్ లాగా అయిపోతున్నాయి అనమాట. సొంత ఇల్లు, కారు, పనమ్మాయి అవి ఉంటేనే వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళు కానీ కొంచెం ఎఫర్ట్ చేయగలిగిన స్టేజ్లో ఉన్నారు, వాళ్ళు కొంచెం మిడిల్ క్లాస్కి అబోవ్ మిడిల్ క్లాస్కి అలా అన్నట్టుగా వాళ్ళని ఏమంటే లెక్కిస్తున్నారు అనిపిస్తుంది నాకైతే. ప్రాపర్ వేలో చెప్పడం కుదరట్లేదు కానీ, బట్ సొసైటీ అయితే అలా judge చేస్తుంది అనిపిస్తుంది. సొంత ఇల్లు ఉందా, సొంత కారు ఉందా, ఓకే ఇలా ఇలా ఉందా వాళ్ళ లైఫ్ స్టైల్ అయితే పర్లేదు, వీళ్ళు కొంచెం బాగానే ఉన్నారు. ఇవి కొనుక్కోలేదా, వాళ్ళకి ఎంత ఉన్నా, ఎంత సంపాదించి ఎంత బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నా కూడా వాళ్ళు అసలు సొసైటీలో చిన్న చూపు అనమాట. వాళ్ళకి ఇల్లు లేదు, వాళ్ళకి కారు కూడా లేదు, ఏం సంపాదిస్తారు, ఏముంది వాళ్ళ దగ్గర అని చెప్పి అదొక రకమైన చిన్న చూపుతో చూస్తారు. అందరినీ అనట్లేదు కానీ చాలామంది అయితే ఇలాగే judge చేస్తున్నారండి. వాళ్ళకి బయటకు కనిపించే ఆ ఇదిని బట్టే వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అనేది అయితే judge చేసేస్తున్నారు. దానివల్ల చాలామంది నిజంగా అవసరం లేకపోయినా కూడా సొసైటీ మెప్పు కోసం, సొసైటీ వల్ల పేరెంట్స్కున్న ప్రెషరు, పేరెంట్స్ వాళ్ళని పెట్టే ప్రెషర్ వల్ల ఇవన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది అనిపిస్తుంది. సామెతలు ఊరికనే రావండి. తోడికోడలు తొడగోసుకుందని తను మెడగోసుకుందంటారు కదా! సో, అట్లా ఆ ప్రెషర్ వల్ల కొంతమంది వాళ్ళు ఒకటి కొంటే వీళ్ళు దానికి ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాలి. వాళ్ళు ఏదో ఒక 10 లక్షల కారు కొంటే వీళ్ళు 20 లక్షల కారు కొనాలి. సో, ఆ కంపారిజన్లు ఎక్కువైపోతున్నాయి అనమాట దీనివల్ల, ఈ జడ్జ్మెంట్ వల్ల. దానివల్ల చాలామంది అవసరం ఉన్నా లేకపోయినా, మనం ఎఫర్ట్ చేయగలిగినా చేయకపోయినా, మన దీనికి మించి అంటే మన తాహతకు మించి ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. దానివల్ల ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, వీళ్ళు మనల్ని ఇలా judge చేస్తున్నారా అది ఇది అని కాకుండా మనకెంత అవసరమో అంతవరకే తీసుకోండి. రేపు మనకు ఆపదన్న రోజు నవ్విన వాళ్ళు ఎవ్వరూ వచ్చి మనకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయరు కదా. సో నిజంగా మనకు అవసరమా ఖర్చు పెట్టండి, తప్పులేదు. అంతేకాని వాళ్ళు కొనుక్కున్నారు మనకు లేకపోతే మనం తక్కువైపోతామని మాత్రం ఖర్చు పెట్టకండి, కొనకండి. నాకలా అనిపించిందండి. అంటే పర్సనల్‌గా నేను కూడా అది ఎక్స్‌పీరియన్స్ చేశాక నాకు అనిపించిందంట, ఏంటి పని మనిషి లేకపోతే ఇలా ఉంటదా? అంటే పని మనిషిని పెట్టుకోకపోతే అది సొసైటీలో ఒక చిన్న చూపా అనిపించిందనమాట. మన పని మనం చేసుకోవటం కూడా ఒకలాగా తక్కువైపోయినట్టు అయిపోతుందనమాట. అది ఏమో నాకు ఎలా తీసుకోవాలో, ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు గానీ, బట్ అలా ఉంది. అంటే నేను తనని మాత్రం నిజంగా ఏమనట్లేదండి. తను నాకు తెలిసి నన్ను కాంప్లిమెంట్ చేసే వేలోనే మాట్లాడింది. మీరు గ్రేట్ అండి, పనమ్మాయి లేకుండా ఇలా అన్నీ తెచ్చుకుంటూ బయట నుండి అన్నీ చూసుకుంటూ మేనేజ్ చేసుకుంటున్నారంటే అని చెప్పి అలా చాలాసేపు మాట్లాడింది. కానీ నాకు ఆ తర్వాత అలా ఆలోచించి ఆలోచించి మా వారితో కూడా అన్నాననమాట. ఇలా ఇలా అని అంటే ఇంకా ఆయన నవ్వుతూ ఉన్నారు. ఇంకా మా వారు కానీ మా అమ్మ కానీ ఎప్పుడు నాకు చెప్తూనే ఉంటారు, పెట్టుకో పెట్టుకో గిన్నెల కన్నా పెట్టుకో అని. బట్ నాకేంటో ఇష్టం ఉండదనమాట. వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలి, దట్టు వాళ్ళు ఎలా క్లీన్ చేస్తారో, మళ్ళీ ఎందుకు వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళు ఒకటని మనం ఒకటని, ఎందుకు మనకి మనం చేసుకోగలిగినప్పుడు మన స్వహస్తాలతో చేసుకున్న సాటిస్ఫాక్షన్ అయితే రాదు కదా దేనికి. సో అందుకని చెప్పి నాకైతే ఇష్టం ఉండదు పర్సనల్గా. చేసుకోలేని రోజు తప్పదు, ఖచ్చితంగా వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిందే. మన వాళ్ళ థింకింగ్ ఎలా అయిపోయిందంటే, ఇండియాలో ఉండి పనమ్మాయి లేకపోతే మాత్రం చాలా చిన్న చూపు. అదే ఎక్కడో వేరే కంట్రీస్‌లో ఉండి అక్కడ పనమ్మాయి లేకుండా అన్ని పనులు వాళ్ళు చేసుకుంటే వాళ్ళు ఎంత గ్రేట్ అబ్బా! వాళ్ళు అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారని అంటారు. అంతే, ఏదైనా దూరపు కొండలు నునుపు కదా!
మాటల్లో పడిపోయి బ్యాక్‌గ్రౌండ్‌లో చాలా రన్ అయిపోయిందండి. ఇంకా గిన్నెలు క్లీనింగ్ స్టార్ట్ చేశాను కదా! అయితే టైం అయిపోయిందనమాట. అందుకని ఎక్కడివక్కడ వదిలేసి మళ్ళీ మా చిన్న పాపని పిక్ చేసుకొని తీసుకొచ్చాను. కొంచెం లేట్ అయినా తనైతే ఉగ్రరూపం దాల్చేస్తదనమాట. ఎందుకు ఇంత లేట్ వచ్చారని చెప్పి. సో, అందుకని చెప్పి ఇన్ టైంకి వెళ్ళిపోతాను. ఇంకా తనని తీసుకొచ్చాక కిచెన్ అంతా క్లీన్ చేసి కిచెన్‌కి అయితే బాయ్ చెప్పేసానులెండి. ఎందుకన్నది తర్వాత షేర్ చేస్తాను. అయితే ఇంకా వచ్చేసి షోకేస్‌లోవి ఈ బొమ్మల కొలువంతా క్లీన్ చేసి కొత్త పేపర్ అయితే వేసేసుకున్నాను. యాక్చువల్‌గా మా వారు ఎప్పటినుంచో అంటూ ఉన్నారనమాట. పేపర్ పాతగా అయిపోయింది, అది మార్చు, కబోర్డ్‌ది లైనర్ మార్చు అని. అది వేసి 5 ఇయర్స్ అయింది. మొత్తానికి ఇప్పటికైతే కుదిరిందనమాట. ఆ కలరే ఎందుకు తీసుకొచ్చానంటే బ్యాక్‌గ్రౌండ్ వాల్ పేపర్ చూసారు కదా! కొంచెం దానికి సిమిలర్‌గా ఉంటది. మళ్ళీ వేరే కలర్ వేస్తే ఇల్లంతా కలర్ కలర్లుగా ఉండి కొంచెం ఆడుగుంటదేమో అని చెప్పి దానికి సిమిలర్‌గా మ్యాచ్ అయ్యేలాగా ఉందని చెప్పి అదైతే తీసుకొచ్చాను. That background అంతా వైట్ కదా! I mean showcase అంతా. సో, ఈ కలర్‌తో కొంచెం పాపప్ అవుతది. పెట్టిన బొమ్మలు కూడా చక్కగా ఎలివేట్ అవుతాయని చెప్పి ఇదైతే తీసుకొచ్చి పెట్టాను. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ఎందుకు ఇంత పని పెట్టుకుంటావు, దానికి ఒక కవర్ వేసేసి చక్కగా క్లోజ్ చేసేయి, నీకు ఇంత పని ఉండదు అంటారు. కానీ బట్ నాకు ఎందుకు అలా క్లోజ్ చేయడం నచ్చదు. సో అందుకని దాన్ని అలా ఓపెన్గానే ఉంచుతాను. ఎప్పటికప్పుడు డస్ట్ అది క్లీన్ చేసుకుంటూ ఉంటూ అలా ఉంటేనే నాకు ఎందుకో సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది అనమాట చూడటానికి. అలా కవర్ కప్పేసి ఉంచితే ఏంటో ఏదోగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేనైతే కవర్తో క్లోజ్ చేయకుండా ఇలా ఓపెన్గానే ఉంచుతాను ఎప్పుడు ఈ షెల్ఫ్ని మాత్రం. ఇంకా పనంతా అయ్యేటప్పటికి చాలానే అయిందిలేండి, 8:30 అట్లా అయినట్టుంది. ఆ ఫ్రెష్ అయిపోయి తర్వాత అయితే ఇవాళ ఏంటంటే donne biryani తినాలనిపించింది. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. మా వాళ్ళకేమో అలాంటివి నచ్చవు, బిర్యానీ అంటే దమ్ బిర్యానీనే ఉండాలన్నమాట. సరే ఇంక ఇవాళ ఎందుకు ఇక లేదు లాభం లేదు, నా కోసం నేను ఆర్డర్ చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయిపోయాను. ఇంకా వంట పని లేదు కదా, ఇంకా ప్రశాంతంగా మా వారు వచ్చేలోగా ఆ పని అయితే కంప్లీట్ చేశాను కబోర్డ్స్ అది. బిర్యానీ చూసారు కదా, donne biryani order చేశాను. ఫస్ట్ టైం తిన్నాను అనమాట. నాకైతే బాగా నచ్చింది. చక్కగా ghee roast chicken dum biryani, sorry donne biryani అనమాట. ఆల్రెడీ స్నాక్స్‌కి మా వాళ్ళు దోశలు తినేశారు కాబట్టి కొంచెం హెవీగా ఉంది. సో ఇంకా కొంచెం క్వాంటిటీ అయినా మాకు బాగానే సరిపోయింది. కొద్దిగా కర్డ్ రైస్ అంటే ఇంట్లో మార్నింగ్ వండిన రైస్ ఉంది, కర్డ్ రైస్ అది తినేసాము. నిజంగా చాలా బాగుంది. నేను టేస్ట్ ఎలా ఉంటుంది అనుకున్నాను కానీ చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్తో ఉంది. ఈసారి ఇంట్లో ట్రై చేయొచ్చు అనిపించింది. సో అలా నైట్ ఇంక వంట పని లేదు కదా అని చెప్పి ఇంకా మా వారు వచ్చేలోగా క్లీనింగ్ పెట్టేసుకోవాలని టకటకా క్లీనింగ్ వర్క్ అయితే చేసేసాను. సో అదండి నా donne biryani story, అలాగే నా పని మనిషి స్టోరీ, అవన్నీ అలా మీతో ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.